హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇదైతే పుట్ల చెరువు రైల్వే స్టేషన్ అండి. పుట్ల చెరువు ఏంటా అనుకుంటున్నారా? నేను ఎక్కడికైనా ట్రైన్కి బయటికి వెళ్ళాలి అంటే కనుక కంపల్సరీగా మాకు పుట్ల చెరువు దగ్గర అండి రైల్వే స్టేషను. ఇంక వినోద్ గారు అయితే నన్ను వచ్చి పుట్ల చెరువు ట్రైన్ ఎక్కించారు. ఇక్కడ నాకు గుడివాడలో అయితే మన గార్డెనర్ మల్లేశ్వరి గారు కూడా మాకు యాడ్ అయ్యారనమాట. అంటే మల్లేశ్వరి గారు మేము కలిసి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది అయితే మీకు చిన్న సర్ప్రైజ్ అనమాట. మేమే సర్ప్రైజ్ అయ్యామండి. మేమైతే వాళ్ళకి సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పేసి అయితే వెళ్ళాము. తీరా చూస్తే మేమే షాక్ అయ్యామన్నమాట. ఇది వచ్చేసి రైల్వే స్టేషన్ అండి. ఎక్కడంటే మధురానగర్ రైల్వే స్టేషను. ఆ రైల్వే స్టేషన్ బయటికి రాగానే ఇలా చూసారా, డ్రాగన్స్ కనిపిస్తున్నాయి. ఇది రైల్వే స్టేషన్ అయితే దీనికి ఆపోజిట్లో హౌస్ అనమాట. కింద అయితే విజయ పార్లర్ ఉంది, పైన అయితే ఇలా డ్రాగన్స్. ఇదే డ్రాగన్స్ అనగానే మనకు గుర్తొచ్చేది సుకన్య గారు కదా, సుకన్య గార్డెన్స్ ఛానల్ సుకన్య గారు అనమాట. సుకన్య గారింటికి అయితే మేము వచ్చేసాం. మేమైతే ఇదిగోండి మొక్కలను బట్టి ఇల్లు గుర్తుపట్టేసి వచ్చాము. సో ఇదిగోండి వరండా బాల్కనీ మొత్తం ఇట్లా ఉందన్నమాట. సో సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి మేము ఇంటి దగ్గరికి వెళ్ళి చూసేటప్పటికైతే షాక్ అయిపోయాము. సుకన్య గారు అయితే ఇంట్లో లేరండి. సరే ఫోన్ చేస్తే సండే కదండి చర్చికి వెళ్ళాము మేము, రావడం లేట్ అవుతుంది, పైకి వెళ్ళి గార్డెన్ చూడండి అన్నారు. సర్లే ఎండలో పైకి వచ్చామండి. ఎండ అంతా మా మీదే అనమాట. కానీ ఈ మొక్కల్ని ఇవన్నీ చూసి మమ్మల్ని పలకరించిన ఫీలింగ్ వచ్చేసింది మాకు. సో అంటే మేము సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటే మేడం మాకు పనిష్మెంట్ ఇచ్చారు. ఎందుకు అంటే మేము చెప్పకుండా వెళ్ళాం కాబట్టి. ఎందుకంటే సండే హాలిడే అంటే ఎవరికి ఉండే బిజీ షెడ్యూల్ వాళ్ళకు ఉంటుంది కదబ్బా. సో ఇదిగోండి మొక్కలు ఎలా పెంచుతున్నారు ఏంటి అనేది అయితే చూడాలి, దగ్గర నుంచి తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే వెళ్ళామండి. చాలా బాగా పెంచుతున్నారు. అయితే ఇక్కడ సుకన్య గారు లేరు కదా, నేను మల్లేశ్వర గారే ఉన్నాము. సో మల్లేశ్వర గారిని పెట్టి నేనే వీడియోస్ తీసాను, ఇంకా తీయటానికి ఎవరు లేరు కాబట్టి. కొంత సేపు అయ్యాక 11కి అట్లా సుకన్య గారు అయితే వచ్చారనమాట. అప్పటి వరకు మేము వీడియో మొత్తం షూట్ చేసుకున్నాం. అట్లాగే ఏ మొక్కలు ఎంత సైజు కుండీల్లో పెట్టారు ఏంటి అనేది అయితే చూసామన్నమాట. కలర్ఫుల్గా ఉందండి గార్డెన్ మొత్తం ఫ్లవర్స్తో. ఒకవైపు మొత్తం ఎడీనియమ్స్, పెట్టుకోడ వైపు అంతానేమో డ్రాగన్స్ ఉన్నాయి. మందారాలు అయితే చాలా కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి ఇవన్నీ డ్రాగన్స్ అనమాట. అటువైపు అంతానేమో రైల్వే స్టేషను. చాలా అంటే చాలా బాగుంది వ్యూ. సో చాలా ఉన్నాయన్నమాట డ్రాగన్స్ కూడా. ఇంత గ్రీన్గా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. సో ఎట్లా చేస్తున్నారు ఏంటనేది కనుక్కోవాలనుకున్నాం. ఒక 7-8 అయితే ఆ ములగ చెట్లు ఉన్నాయండి. నెక్స్ట్ లిల్లీసు, అమర్ లిల్లీసు, మందారాలు, సపోటాలు, ఇంకా ఇవి ఉన్నాయి, అవి లేవని లేదు. చాలా వరకు అయితే అన్ని మొక్కలు కవర్ చేశారని చెప్పొచ్చు. చాలా బాగా పెట్టారు. అలా అలా మేము వీడియో తీసుకుంటూ ఉండగానే 11 అయితే అయిపోయిందండి. అప్పుడు మళ్ళీ ఉన్నారా వెళ్ళిపోయారా అని చెప్పి సుకన్య గారు మాకు కాల్ చేశారు. వెళ్ళిపోదాం అనుకుంటున్నామండి అన్న. వద్దొద్దు వచ్చేస్తున్నాము, 11 అయిపోయింది, ప్రేయర్ అయిపోయింది, వచ్చేస్తున్నాం అన్నారు. సర్లే అని చెప్పేసి అయితే సుకన్య గారిని కూడా కలిసామండి. ఎండలో ఉన్నందుకు కొంతసేపు అయితే చాలా ఇబ్బంది పడ్డాం. కానీ తర్వాత సుకన్య గారు వచ్చిన తర్వాత అలసట అంతా అయితే తీరిపోయింది. ఎందుకంటే మనకి ఆర్గానిక్గా పండిన డ్రాగన్స్ తీసుకొని చక్క డ్రాగన్స్తో కూల్ కూల్గా మాకు డ్రాగన్ జ్యూస్ చేసి ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇగోండి ఇవన్నీ అయితే మొక్కలు అనమాట. అన్ని రోస్లో తీసాం చూసారా. ఇది వచ్చి పైనాపిల్, అన్నీ ఒకటి ఉన్నాయి ఒకటి లేవని లేవండి. ఆకుకూరలు కానీ ఫ్రూట్స్ కానీ ఈవెన్ అరటి మొక్కలను కూడా టెర్రస్ మీద పండించారండి. చూసారా ఎంత బాగున్నాయో. జినియాలని అన్నీ అనమాట. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. బంగాళాబంతి అంటాం కదా మనం తెలుగులో, అట్లా అనమాట. అన్ని గోడల మీద, పెట్టు గోడల మీద, పిల్లర్స్ మీద, అన్నిటి మీద పెట్టేశారండి. చాలా అంటే చాలా బాగుంది. అసలు ఆ గాలికి ఎండకి ఆ మొక్కలు షైనింగ్ కలర్ఫుల్గా అసలు చాలా బాగుంది. ఇదిగోండి ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ వెళ్ళి చూస్తున్నాం అనమాట. పాట్ సైజులు, పాటింగ్ మిక్స్లు ఏంటి అట్లా అన్నీ అనమాట. అన్నీ గమనిస్తూ ఉన్నాం మేమైతే. ఇంకా అంటూనే మాకు 2 అవర్స్ చక్కగా గార్డెన్లో గడిచిపోయింది. కాకపోతే ఎండగా ఫీల్ అయ్యాం కానీ గార్డెన్లో మేమంతా అబ్జర్వ్ చేసేటప్పటికే 2 అవర్స్ అయిపోయిందండి. మేము 10కి వెళ్ళాము, 11:30కే అట్లా వచ్చారనమాట. చూసారా స్టార్ ఫ్రూట్స్ ఎంత బాగున్నాయో కదా. అసలు కాయ సైజ్ అయితే చేతికి చక్కగా సరిపోయింది. ఇంత పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి. ఫ్లవర్స్ కూడా అండి చాలా ఈజీగా పెంచేస్తున్నారు చూసారా. ఫ్లవర్స్కి మళ్ళీ ఎండ తగలకుండా చెట్లు నీడలో పెడుతున్నారు అనమాట. ఇవి కూడా కొన్ని టెక్నిక్స్ మేము చూసి వచ్చాము. అన్నీ ఎక్కువ శాతం కూలర్ టబ్స్ వాడారండి. ఇది కూడా చాలా కలర్ఫుల్గా ఉంది, హైలైట్గా అనమాట. ఎందుకంటే మధ్య మధ్యలో పాలినేషన్ కోసమని ఇట్లా ఫ్లవరింగ్ పాట్స్ పెట్టేశారు. చూసారా ఎంత బాగున్నాయో కదా, చాలా బాగుంది గార్డెన్ మాత్రం. అయితే ఇంత బాగా పెంచాలి అంటే చాలా ఓర్పు ఉండాలి అని చెప్పేసి అయితే మాకు అర్థమైంది. సో ఇదిగోండి నిమ్మకాయలు, అలాగే కమలాలు కూడా పండిపోయి రాలిపోయినాయి అనమాట. స్టార్ ఫ్రూట్స్ కొన్ని రాలిపోయినాయి, చాలా ఉన్నాయి. అయ్యో తీసుకుని తింటూ ఉండాల్సింది అని చెప్పి అన్నారు సుకన్య గారు. బట్ అట్లా తీసుకోలేదులేండి, మేమైతే చూసాం అంతవరకే. సుకన్య గారు వచ్చిన తర్వాత అయితే మాకు ఇంకా ట్రైన్లో తింటా కొన్ని ఇచ్చారు. ఇదిగోండి చూసారా, ఇది కర్బూజా అనమాట. ఇంకా ట్రైన్లో తినమని మాకు 2 డ్రాగన్స్, ఒక నాగపూర్ కమల అట్లా కొన్ని కోసి ఇచ్చారు. అయితే మేమైతే 12 o'clock ట్రైన్కి రిటర్న్ అయిపోదామని అయితే అనుకున్నాం. కానీ మాకు ఈ గార్డెన్ ఇవంతా చూసేటప్పటికే 12 దాటిపోయింది. సరే వెంటనే మాకు లంచ్ ప్రిపేర్ చేసి లంచ్ కూడా ఇచ్చారనమాట. ఇదిగోండి ఇక్కడైతే డ్రాగన్ జ్యూస్తో అయితే మేము కూల్ అవుతున్నాము. మాకు తెలియకుండానే సుకన్య గారు వీడియోస్ తీసేశారు, వీడియోస్ కూడా అప్లోడ్ చేశారు. మీరు కూడా ఇంకా మా జర్నీ ఎట్లా ఏంటి అని కొన్ని వీడియోస్ చూడాలి అనుకుంటే సుకన్య గార్డెన్ ఛానల్లో కూడా చూడొచ్చండి. అంటే మేడం గార్డెన్ నేను ఛానల్ నేను ప్రమోట్ చేస్తున్నానని కాదు, మేడం ఛానల్ చాలా పెద్ద ఛానల్.
అయితే నా వ్యూవర్స్ ఎవరైనా కనుక ఆ ఛానల్ని కనుక విజిట్ చేయకపోతే ఒకసారి అయితే విజిట్ చేసి చూడండి. చూసారా, ఇక్కడ మల్లేశ్వరి గారు నేను కలిసి జ్యూస్ తాగుతున్నా. మాతో కొన్ని హార్వెస్ట్లు కూడా చేయించారు. అవైతే మమ్మల్ని ట్రైన్లో తినేసేయమని చెప్పి ఇచ్చారనమాట. అలాగే నాకు ఒక దోసకాయ ఒక ములక్కాయ కూడా కోసి ఇచ్చారు. ఇంకా కొన్ని ఉన్నాయి కానీ నేనే వద్దు అని చెప్పాను, ఎందుకంటే మన గార్డెన్లో కూడా పండుతాయి కదా. ఇంకా మేడం అయితే ఎవరికొకరికి డొనేట్ చేస్తూ ఉంటారు కదా అన్న ఇదిలో నేనైతే వద్దని చెప్పాను. మాకైతే కొన్ని అడీనియం స్టెమ్స్ ఇచ్చారు. కొన్ని అన్నీ చూపిస్తున్నారు చూడండి, ఫ్లవర్స్ ఎట్లా పెట్టాలి ఏంటని కొన్ని టిప్స్ మాకు చెప్పారు. రెగ్యులర్గా సాఫ్ ఇవ్వాలని చెప్పి ఎట్లా మేడం ఎట్లా ఇస్తారు ఏంటని మాకు మొత్తం మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా అట్లా అట్లా మేము 2:30 ట్రైన్ వరకు అయితే వెయిట్ చేసామండి. 2:30 ట్రైన్కి అయితే మేడం మమ్మల్ని తీసుకొచ్చి ట్రైన్ అయితే ఎక్కించారు. రైల్వే స్టేషన్ వరకు మాకు తోడొచ్చారండి మేడం. అట్లాగే ఇంకా మల్లేశ్వర్ గారు కూడా కొన్ని డౌట్స్ ఉన్నాయని చెప్పేసి డౌట్స్ అన్నీ అడిగి క్లియర్ చేసుకున్నారు. సాయిల్ మిక్స్ ఎట్లా చేస్తున్నారు ఏంటి అవన్నీ కూడా అనమాట. గార్డెన్ అయితే చాలా బాగుందండి. ఇంత గార్డెన్ మెయింటైన్ చేస్తున్నారు అంటే చాలా కష్టపడి ఉంటారని కూడా అర్థమైంది. సో 2:30 ట్రైన్ వరకు మాతో పాటు ఉండి మాకు సెండ్ ఆఫ్ అయితే ఇచ్చారు. చూసారు, అన్ని గ్రో బ్యాగ్స్లోనే అనమాట. పాట్స్ కూడా తక్కువే, గ్రో బ్యాగ్సే ఎక్కువ వాడారు, లేదంటే కూలర్ టబ్స్ ఎక్కువ వాడారనమాట. ఇవి విత్తనాలతో వచ్చిన మునగ అన్నీ చూపించారు మాకు. అట్లాగే మాకు కొన్ని లిల్లీలు కూడా దుంపలు కూడా ఇచ్చారు. ఇవన్నీ అడీనియమ్స్ అనమాట. క్యాక్టస్లు, సక్లెంట్స్ చాలా ఉన్నాయి.
ఇది మంచిగా తాగుతావా?
సో ఇవి నార్లు కూడా పోసారు కొన్ని. అంటే మేము అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాం కాబట్టి ఏమైతే మా కోసం ఏం ప్రూన్ చేసి ఉంచలేదు, కానీ ఉన్న వాటిలోనే మేము అడిగినవి అయితే కొన్ని ఇచ్చారండి. అవన్నీ తీసుకుని అయితే రిటర్న్ అయిపోయింది. ఇదిగోండి ప్యాకింగ్ చేశారు. అట్లాగే మా కోసం గిఫ్ట్గా రెండు గులాబీ, కాశ్మీర్ గులాబీ మొక్కలు తెచ్చారనమాట. మల్లేశ్వరి గారికి ఒక మొక్క, నాకు ఒక మొక్క. బాగుంది. అట్లాగే దోసకాయ ఇవన్నీ కలిసి ఎవరికి వాళ్ళకి కవర్లో సపరేట్గా ప్యాకింగ్ కూడా చేశారండి.
ఇది చూస్తున్నావు కదా, ఇది.
చాలా బాగుంది రిసీవింగ్ అయితే. ఎట్లా డ్రాగన్తో జ్యూస్ ఎట్లా చేయాలని అడిగినప్పుడు దాన్ని కూడా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. జ్యూస్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. కలర్ఫుల్గా కూడా ఉంది. అసలు కూల్ కూల్గా అసలు చాలా బాగుంది. ఎండలో ఉండి ఉండి ఉన్నామేమో, అసలు ఆ జ్యూస్ అయితే మాకు చాలా బాగుందండి. ముగ్గురం ఆ గార్డెన్లో తిరుగుతూ జ్యూస్ తాగామన్నమాట. బ్లెస్సీ అయితే మాకు జ్యూస్ ప్రిపేర్ చేసి ఇచ్చిందండి. బ్లెస్సీ అంటే సుకన్య గారి పాప అనమాట, మితారాజ్. తను కూడా సుకన్య గారి ఛానల్లో చాలా యాక్టివ్ పార్టిసిపేట్ చేస్తుంది. సో జ్యూస్ తెచ్చి అంటే మీకు జ్యూస్ చేశాను ఇచ్చింది. చాలా హ్యాపీ ఫీల్ అయ్యామని. ఇదిగోండి కలర్ఫుల్ గార్డెన్ అనమాట. నెక్స్ట్ అయితే 2:30 ట్రైన్ కోసం రైల్వే స్టేషన్కి వచ్చేసాము. సో ఎవరికి కవర్స్ వాళ్ళకి చక్కగా సుకన్య గారు ప్యాక్ చేసి ఇచ్చారండి. మంచి సెండ్ ఆఫ్ కూడా ఇచ్చారు. మాకు ఒక మెమరబుల్ డే అనమాట ఇది. అంటే మాటలో చెప్పలేమన్నమాట, అంత హ్యాపీ ఫీల్ అయ్యాం మేము. అంత బాగా రిసీవ్ చేసుకున్నారు ఫ్యామిలీ మొత్తం కూడా. సో ఇదిగోండి, చివరికి మనం ఎక్కాల్సిన ట్రైన్ అయితే రానే వచ్చేసింది. సో హ్యాపీ జర్నీ కూడా చెప్పారు మేడం, హ్యాపీగా వచ్చేసామన్నమాట. ఓకే రా ఫ్రెండ్స్, ఇది అండి వీడియో.